TET మరియు DSC రాసే వారికి ముఖ్య సిద్ధాంతాలంటే Psychology నుంచి. కాబట్టి ఇది వచ్చే రాబోయే క్వశ్చన్స్ వేరు వేరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ సూచించడం జరిగింది. చూడండి క్వశ్చన్, పద సంపర్క పరీక్ష, పద సంపర్క పరీక్ష, పద సంపర్క పరీక్ష ఎవరు సూచించడం జరిగింది? పద సంపర్క పరీక్ష ఎవరండి? ఆన్సర్స్ కామెంట్ రూపంలో పంపండి. కెంట్ అండి, కెంట్ మరియు రోషనాఫ్, రోషనాఫ్ అన్నమాట, కెంట్ అన్నమాట. నెక్స్ట్ సాంఘిక అంతరాల మాపనం, సాంఘిక అంతరాల మాపనం, సాంఘిక అంతరాల మాపనం ఎవరండి? సాంఘిక అంతరాల మాపనం బోగార్డస్, బోగార్డస్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, బోధన అభ్యసన పెంపుదల చర్యలు, బోధన అభ్యసన పెంపుదల చర్యలు ఎవరండి సూచించింది? బోధన అభ్యసన పెంపుదల చర్యలు ఫ్లాండర్స్. ఎవరండి ఆన్సర్? ఫ్లాండర్స్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, నిర్దేశిక మంత్రణము ఎవరు సూచించడం జరిగింది? నిర్దేశిక మంత్రణము డార్లీ అండి, డార్లీ మరియు ఈజీ విలియమ్సన్, ఈజీ విలియమ్సన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఆ నిర్దేశిక మంత్రణము, ఆ నిర్దేశిక మంత్రము ఎవరు సూచించారు? ఆన్సర్లు మీరు కామెంట్ రూపంలో పెట్టండి అమ్మా. అనిర్దేశిక మంత్రము క్లార్ అండి, క్లార్ రోజర్స్, క్లార్ రోజర్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమ మంత్రణము, మిశ్రమ మంత్రము ఎవరు సూచించడం జరిగింది? FC Thorne. ఇక్కడ మనం క్వశ్చన్ చూసుకున్నట్లయితే అండి, FC Thorne దేనిని సూచించడం జరిగింది? మిశ్రమ మంత్రణము. ఎలా ఇచ్చిన క్వశ్చన్ మనం ఆన్సర్ పెట్టాలి. గారి ప్రణాళిక, గారి ప్రణాళిక ఎవరు సూచించడం జరిగింది? గారి ప్రణాళిక విలియం బర్ట్ అండి. విలియం బర్ట్ ఏ ప్రణాళిక సూచించడం జరిగింది? గారి ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్ట్ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి ఎవరు సూచించడం జరిగింది లేదా ఎవరు నిర్వర్తించారు? ప్రాజెక్ట్ పద్ధతి కిల్ ఫాట్రిక్. కిల్ ఫాట్రిక్ ఏ పద్ధతిని సూచించడం జరిగింది? ఇక్కడ ఈ విధంగా కూడా అడగటం జరిగింది. కాబట్టి ప్రాజెక్ట్ పద్ధతి. మోరిసన్ ప్రణాళిక ఏమిటి? మోరిసన్ ప్రణాళిక ఎంజే మోరిసన్ అంటే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. ఎంజే మోరిసన్ ఏ ప్రణాళిక సూచించడం జరిగింది? మోరిసన్. నెక్స్ట్ క్వశ్చన్, విన్నట్క ప్రణాళిక ఏమిటి? విన్నట్క ప్రణాళిక ఎవరు సూచించడం జరిగింది? చూసినట్లయితే ఆన్సర్ అండి సిడబ్ల్యూ వాస్ బర్న్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, డాల్టన్ ప్రణాళిక ఎవరు సూచించడం జరిగింది? డాల్టన్ ప్రణాళిక ఎవరండి? డాల్టన్ ప్రణాళిక హెలెన్ పార్క్ హోస్ట్ అనమాట. Helen park host. Next ఏకకారక సిద్ధాంతం. ఏకకారక సిద్ధాంతం మీరు ఆన్సర్స్ అండి కామెంట్ రూపంలో పంపండి, మీకు గుర్తుంటుందండి. ఎవరైతే ఆన్సర్లు కామెంట్ రూపంలో పంపిస్తారో వారికి ఆన్సర్ బాగా గుర్తుండడానికి ఆస్కారం ఉంటుంది. ఏకకారక సిద్ధాంతం బినే అండి. ఎవరండి? బినే మరియు టెర్మన్ కూడా అండి, స్టెర్న్ కూడా, ముగ్గురు అనమాట ఈ ఏకకారక సిద్ధాంతం సూచించి. నెక్స్ట్ క్వశ్చన్, ద్వికారక సిద్ధాంతం. ద్వికారక సిద్ధాంతం క్లారీ పియర్సన్. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం. ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం ఎవరండి? థర్స్టన్. థర్స్టన్ అండి. థర్స్టన్ ఏ సిద్ధాంతం సూచించడం జరిగింది? ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, స్వరూప నమూనా. స్వరూప నమూనా ఎవరు సూచించడం జరిగింది? బాగా గుర్తు తెచ్చుకోండి అమ్మా, ఇది వేరే వేరే ఇంపార్టెంట్. స్వరూప నమూనా గతంలో కూడా రావడం జరిగింది. స్వరూప నమూనా గిల్ఫర్డ్ అండి. గిల్ఫర్డ్ ఏ నమూనాను ఇవ్వడం జరిగింది? స్వరూప నమూనా. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం ఎవరండి? ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం లెవిస్ టర్మన్. లెవిస్ టర్మన్. లేదా క్వశ్చన్, టర్మన్ ఏ సిద్ధాంతాన్ని, లెవిస్ టర్మన్ ఏ సిద్ధాంతాన్ని సూచించడం జరిగింది? ప్రజ్ఞాలబ్ధి. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం. నెక్స్ట్ అండి, ప్రజ్ఞా పరీక్ష. ప్రజ్ఞా పరీక్ష ఎవరు సూచించడం జరిగింది? ఇక్కడ చూసుకుంటే ఇందాక క్వశ్చన్ ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతం అడిగాడు. ఇక్కడ ప్రజ్ఞా పరీక్ష ఎవరు సూచించడం జరిగింది? బినే. బినే ఏ పరీక్ష నిర్వర్తించాడు? ప్రజ్ఞాలబ్ధి. అది బినే ఏ పరీక్షను కనుక్కున్నాడు? ప్రజ్ఞ. నెక్స్ట్ అండి, ఆర్మీ ఆల్ఫా ఆర్మీ బీటా అండి. ఆర్మీ ఆల్ఫా ఆర్మీ బీటా ఎవరండి?
యార్క్స్. ఎవరండి? యార్క్స్ అనమాట answer. Next question, last question. Bhatia నిష్పాదనల పరీక్ష. భాటియా నిష్పాదనల పరీక్ష. ఇక్కడ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. కాబట్టి ఆన్సర్ సిఎం భాటియా. మరి క్వశ్చన్ ఏ రూపంలో ఇవ్వచ్చు? సిఎం భాటియా ఏ పరీక్షను సూచించడం జరిగింది? భాటియా నిష్పాదనల పరీక్ష. నిష్పాదనల పరీక్ష అంటే అతని పేరే పెట్టుకోవడం జరిగిందండి. అతని పరీక్షకి భాటియా నిష్పాదనల పరీక్ష. ఓకేనండి. ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. దీనిలో మనకి 5-6 క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు నోట్స్ రూపంలో రాసుకోండి. నోట్స్ రూపంలో రాసుకోండి. రాసుకున్నట్టయితే మనకి బాగా గుర్తుండడానికి ఆస్కారం ఉంటుంది. తప్పనిసరిగా మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనమండి. Thank you.